Hi friends, welcome to Orey Macha YouTube channel. T20 ప్రపంచ కప్ 2026లో టీమిండియా ఇప్పటికే సూపర్ 8 అయితే అర్హత సాధించింది. అయితే సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా ఏ జట్లతోనైతే తలపడే అవకాశం ఉంది, ఆ మూడు జట్లు ఏంటి, ఓవరాల్గా సూపర్ 8లో టీమిండియా షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, మ్యాచ్లు ఎప్పుడెప్పుడు ఉన్నాయి, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ20 ప్రపంచ కప్ 2026లో వచ్చేసరికి టీమిండియా మాత్రమైతే వరుస విజయాలతోనైతే దూసుకొని పోతుంది. ఆడిన మూడు మ్యాచ్లో మూడు మ్యాచ్ల విజయం సాధించాయి. సూపర్ 8కి అయితే అర్హత సాధించింది. తొలి మ్యాచ్లో వచ్చేసరికి యూఎస్తో జరిగిన మ్యాచ్లో 29 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. ఆ తర్వాత నమీబియాతో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి 93 పరుగుల తేడాతోని విజయం సాధించింది. ఆ తర్వాత చూసుకుంటే పాకిస్తాన్తోనైతే 61 పరుగుల తేడాతోనైతే విజయం సాధించింది. వరుస మూడు విజయాలు సాధించి టీమిండియా అయితే సూపర్ 8కి అయితే అర్హత సాధించింది. గ్రూప్ ఏ నుంచి మాత్రమైతే. గ్రూప్ ఏలో ఇప్పటికే టీమిండియా అయితే టాప్ పొజిషన్లో అయితే ఉంది 6 పాయింట్లతో. నెట్ రన్ రేట్ వచ్చేసరికి +3.50 అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఇంకా గ్రూప్ దశ మ్యాచ్లో టీమిండియాకి అయితే ఒకే ఒక మ్యాచ్ ఉంది. ఆ మ్యాచ్ వచ్చేసరికి నెదర్లాండ్స్తోనైతే తలబడబోతుంది. రేపు రాత్రి 7 గంటలకైతే ఈ మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి నరేంద్ర మోడీ స్టేడియంలో అయితే ప్రారంభం కాబోతుంది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని అయితే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ప్రజెంట్ టీమిండియా వచ్చేసరికి సూపర్ 8కి అయితే అర్హత సాధించింది. మరి సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా ఏ జట్లతోనైతే తలపడే అవకాశం ఉంది? ప్రజెంట్ సినారియో ప్రకారం అయితే కొన్ని జట్లు అయితే కన్ఫర్మ్ అవ్వడం జరిగింది. ఒక జట్టు, ఒక రెండు జట్ల మధ్య తీవ్రమైన పోటీ ఉంది. అందులో ఏ జట్టుతో తలపడుతుంది, ఓవరాల్గా క్వాలిఫై అయిన టీంలో వచ్చేసరికి టీమిండియా ఏ జట్టుతో తలపడే అవకాశం ఉంది, అది ఎప్పుడు ఉంది అనేది అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా తొలి మ్యాచ్ సౌత్ ఆఫ్రికాతోనైతే తలబడబోతుంది. ఆ తర్వాత సెకండ్ మ్యాచ్ వచ్చేసరికి ఆస్ట్రేలియా లేదా జింబాబ్వేతోనైతే తలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఆస్ట్రేలియా కానీ జింబాబ్వే కానీ ఇద్దరిలో ఏదో ఒక టీం అయితే అర్హత సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇవాళ లేదా రేపైతే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ ఒక్క పొజిషన్లో మాత్రమే టీమిండియాతో ఎవరు తలబడతారు అనేది అయితే క్లారిటీ అయితే లేదు. ఆ తర్వాత మూడో మ్యాచ్లో చూసుకుంటే మాత్రమైతే వెస్టిండీస్తో అయితే టీమిండియా అయితే తలబడబోతుంది. అంతా ఊహించిన విధంగానైతే టీమిండియా సూపర్ 8 అయితే ఇవే జట్లు అయితే ఊహించడం జరిగింది. ప్రిడిక్షన్ రూపంలో సేమ్ అవే జట్లు అయితే తలబడబోతున్నాయి. కాకపోతే ఒక్క ప్లేస్ మాత్రమే ఆస్ట్రేలియా తలబడుతుందా, జింబాబ్వే తలబడుతుందా అని అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే సూపర్ 8 షెడ్యూల్ మాత్రం ఈ విధంగానే ఉంది. మ్యాచ్లు ఎప్పుడెప్పుడు ఉన్నాయంటే వీటికి సూపర్ 8లో వచ్చేసరికి తొలి మ్యాచ్ ఫిబ్రవరి 22న సౌత్ ఆఫ్రికాతోనైతే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో అయితే జరగబోతుంది. అదేవిధంగా ఫిబ్రవరి 26న జింబాబ్వే లేదా ఆస్ట్రేలియాతోనైతే తలబడబోయే అవకాశం ఉంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి చెన్నైలోని చెపాక్ వేదిక అయితే జరగబోతుంది. అదేవిధంగా మూడో మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదికగా వెస్టిండీస్ తోటి మార్చి 1న అయితే తలబడబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే team India super 8 schedule మాత్రమైతే ఈ విధంగానే ఉంది. సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియాకి మాత్రం అయితే చాలా అంటే చాలా తీవ్రమైన పోటీ అయితే ఉంది. ముఖ్యంగా తొలి మ్యాచ్ చూసుకుంటే సౌత్ ఆఫ్రికాతోనైతే తలబడుతుంది. సౌత్ ఆఫ్రికా మాత్రం అయితే ఇప్పటికి ఆడిన అన్ని మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. ఫుల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తుంది. సెకండ్ మ్యాచ్లో చూసుకుంటే ఆస్ట్రేలియాతో తలబడుతుంది. కాకపోతే ఇటీవల కాలంలో ఆస్ట్రేలియా మాత్రం అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోతుంది. ప్రజెంట్ చూసుకుంటే గ్రూప్ దశ నుంచి అర్హత సాధిస్తుందా లేదా అనేది అయితే సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఒకవేళ జింబాబ్వే వచ్చినా జింబాబ్వే పైన అయితే టీమిండియా అయితే గెలిచే అవకాశం ఉంటుంది. ఆస్ట్రేలియా వస్తే మాత్రం అయితే గట్టి పోటీ అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే వెస్టిండీస్తో అయితే తలబడబోతుంది. వెస్టిండీస్ మాత్రం అయితే ప్రజెంట్ ఫామ్ నెక్స్ట్ లెవెల్ అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ ఫామ్ మాత్రం అయితే అటు బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ వెస్టిండీస్ అయితే భీకరమైన ఫామ్లో ఉంది. ఆ టీంతో కూడా టీమిండియాకి అయితే టఫ్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా గ్రూప్ సూపర్ 8లో వచ్చేసరికి టీమిండియా మూడు మ్యాచెస్ చాలా అంటే చాలా టఫ్ అయితే ఉండబోతుంది. మరియు టఫ్ ఫైట్లో వచ్చేసరికి టీమిండియా ఎలా ప్రదర్శన చేస్తుందని అయితే చూడాలి. సూపర్ 8లో వచ్చేసరికి ఓవరాల్గా టీమిండియా మాత్రమైతే ఈ మూడు జట్లతో తలబడబోతుంది. మూడు జట్లకు సంబంధించి షెడ్యూల్ మాత్రమైతే ఈ విధంగానే ఉంది. అయితే గ్రూప్ దశ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా అయితే నెదర్లాండ్స్తో అయితే చివరి మ్యాచ్ ఆడబోతుంది. చివరి మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే చాలా మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే టీమిండియా అయితే సూపర్ 8 అర్హత సాధించింది కాబట్టి మార్పులు చేసే అవకాశం ఉన్నట్టు అయితే తెలుస్తుంది. దీని గురించి పూర్తి డీటెయిల్స్తో పాటు మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా టీ20 ప్రపంచ కప్ 2026లో వచ్చేసరికి సూపర్ 8లో చేరే జట్ల గురించి మాత్రం అయితే ఒక స్పెషల్ ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటి వరకు సూపర్ 8కి వచ్చేసరికి కేవలం మూడు జట్లు అయితే అర్హత సాధించడం జరిగింది. టీమిండియా, వెస్టిండీస్, శ్రీలంక దేశాలు మాత్రమే అయితే సూపర్ 8కి అయితే అర్హత సాధించినాయి. ఇంకా ఐదు స్థానాల కోసం అయితే ఓవరాల్గా చూసుకుంటే చాలా టీంలు అయితే పోటీ పడుతున్నాయి. ఆ టీంలు ఏమేమి ఉన్నాయి, ఏమేమి టీంలకు అవకాశం ఉంది సూపర్ 8కి చేరడానికి అనే విషయాల గురించి క్లియర్ కట్గా మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.